Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాళ మన స్పెషల్ రెసిపీ karivepaku karam. చాలామందికి కరివేపాకు కారాన్ని చేసుకునేటప్పుడు ఎంత కరివేపాకుకి ఎన్ని ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలో అని చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది. మరి అలాంటి కన్ఫ్యూజన్ ఏమీ లేకుండా అందరికీ అర్థమయ్యేలా కప్పు కొలతల్లో కరివేపాకు కారాన్ని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను మీకు చూపిస్తాను. మరి ఎంతో కమ్మగా ఉండే ఈ కరివేపాకు కారాన్ని ఎలా చేసుకోవాలో చూద్దామా? ఈ రెసిపీ కోసం ముందుగా కరివేపాకుని తీసుకొని కరివేపాకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తడి లేకుండా గాలికి ఆరనివ్వాలి. ఎక్కడ తేమ లేకుండా పూర్తిగా ఆరిన తరువాత కరివేపాకుని కప్పుతో కొలిచి తీసుకోవాలి. మామూలుగా కాకుండా ఇలా కప్పులో కొలిచి తీసుకునేటప్పుడు కరివేపాకుని ఇలా చేతితో ప్రెస్ చేస్తున్నట్టుగా తీసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకుని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను karivepaku karam కోసం 2 కప్పుల కరివేపాకుని తీసుకున్నాను. మనం తీసుకున్న 2 కప్పుల కరివేపాకుకి 1 కప్పు ఎండుమిర్చిని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి 2 టీ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు, 2 టేబుల్ స్పూన్ల కందిపప్పుని యాడ్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇన్ కేస్ మీరు 1 కప్పు కరివేపాకుతో కారాన్ని చేస్తున్నట్లయితే పప్పులన్నింటినీ 1 టేబుల్ స్పూన్ చొప్పున తీసుకుంటే సరిపోతుంది. మీరు తీసుకున్న కరివేపాకుకి తగినట్టుగా పప్పుల క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకోవాలి. పప్పులన్నీ సగానికి పైగా వేగిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలని యాడ్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. దీనికి సుమారుగా 4-5 నిమిషాల టైం పడుతుంది. పప్పులన్నీ బాగా వేగి ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ల నువ్వులని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ప్యాన్ వేడికే చింతపండు మగ్గిపోతుంది. ఇలా వేయించుకున్న పప్పు దినుసులని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత అదే ప్యాన్లోకి మరొక టీ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి.
ఆయిల్ వేడైన తర్వాత ఒక కప్పు ఎండుమిర్చిని యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చిని మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. లైట్గా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే చాలు. ఇలా వేయించుకున్న ఎండుమిర్చిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న పప్పు దినుసులని అలాగే ఎండుమిర్చిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి మరొక టీ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కరివేపాకుని యాడ్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేసుకున్న కరివేపాకులోని పోషకాలన్నీ పోతాయి కాబట్టి ఇలా 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే చాలు. ఇలా కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కరివేపాకుని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి ఫ్రై చేసుకున్న ఎండుమిర్చిని ముందుగా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా కల్లుప్పుని యాడ్ చేసుకొని మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇందులోనే ఫ్రై చేసి పెట్టుకున్న పప్పు దినుసులన్నీ యాడ్ చేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, చిటికెడంత ఇంగువని యాడ్ చేసుకొని మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. తర్వాత ఇందులో పొట్టు తీయని 10-12 వెల్లుల్లి రెబ్బలు, ఫ్రై చేసుకున్న కరివేపాకుని యాడ్ చేసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ 30 సెకండ్స్ పాటు గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు గ్రైండ్ చేసుకుంటే కరివేపాకు పొడి ముద్దలా అవుతుంది కాబట్టి ఇలా మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకుంటే చాలు. అంతేనండి, బౌల్లోకి తీసుకుంటే ఎంతో కమ్మగా ఉండే karivepaku karam రెడీ. ఇలా చాలా ఈజీగా కప్పు కొలతల్లో కరివేపాకు కారాన్ని చేసుకోవచ్చు. ఈ కరివేపాకు కారాన్ని వేడివేడిగా అన్నంలో వేసుకొని కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి కాదు, idli దోశ ఇలా ఎందులోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.